Hi everyone, welcome back to Vani's Classics. ఈరోజు మీకు నేను ఈ వీడియోలో HealthyCutlet చూపిస్తాను. అదే చనా OatsCutlet అనమాట. చాలా సింపుల్ చేసుకోవడం. సో ఇంగ్రీడియంట్స్ కూడా హెల్తీనే. సో ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ చనా కాబోలి చనా తీసుకున్నాను. ఇది ఓవర్ నైట్ సోక్ చేసుకుని, అంటే ఓవర్ నైట్ ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అన్న నానాల నానాలన్నమాట ఇది వాటర్లో. తర్వాత మనం కుక్కర్లో పెట్టుకుని ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుని దాన్ని ఒక టెన్ విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో వన్ కప్పు ఓట్స్ తీసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగానే బాయిల్ చేసుకున్న చనా ఉంది కదా, కాబూలీ చనాలో అల్లం, ఇంకా గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, కొత్తిమీర ఇలా స్మాల్ స్మాల్గా తరుక్కుని దాంట్లో వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీంట్లో ఒక హాఫ్ స్పూను పసుపు, half spoon salt, one spoon కారం. ఇక్కడ ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఓట్స్ని పౌడర్ చేసుకోవాలి. ఆ ఓట్స్ పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకుని ఇలా జ్యూస్ వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు ఒక half spoon chaat masala, half spoon amchur powder add చేస్తున్నాను. ఈ చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ అనేది ఆప్షనల్, లేకపోయినా బాగానే ఉంటుంది. సో అవన్నీ తర్వాత ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా చేసు మిక్స్ చేసుకుని ఇలా హ్యాండ్తోనే మనకి అంతా స్మాష్ అయిపోద్ది. లేదంటే ఎలా అయినా యూస్ చేసి మనం స్మాష్ చేసుకున్నా సరిపోతుంది. హ్యాండ్తో అయితే ఇంకా ఫ్రీగా వచ్చేస్తుంది. ఇలా మనకి ఒక ముద్ద అయ్యేంత వరకు కూడా ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట మొత్తం అంతానే. ఇంకా మీకు కొంచెం డ్రైగా అనిపిస్తుంది అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ చనా మాయిశ్చరైజ్కి మనకి ఇదంతా ముద్ద అయిపోతుంది. సో ఇంకా డ్రైగా ఉంది కొంచెం ఇలా కట్లెట్ చేసుకునే కంటే లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా కట్లెట్ షేప్ చేసుకున్న తర్వాత నువ్వులు తీసుకుని వాటిని ఇలా జస్ట్ పైన అలా డిప్ చేస్తున్నాను అనమాట. జస్ట్ నేను గార్నిష్ కోసం వేసాను నువ్వులు అనేవి, ఆప్షనల్ ఇవి కూడా. సో ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత పక్కన ఒక ప్యాన్లో ఆయిల్ ఆర్ గీ ఏదైనా వేసుకోవచ్చు, బటర్ ఏదైనా వేసుకుని మనం టూ సైడ్స్ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది స్టవ్ సిమ్లోనే ఉంచుని ఫ్రై చేసుకోవాలి, మరి హై ఫ్లేమ్లో పెట్టిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ బాయిల్డ్ కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. లైట్గా టూ సైడ్స్ ఇలాగ తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఈ శనగల్లో ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది చాలా మంచిది మనకి. మీట్లో కంటే కూడా, చికెన్ మీట్లో కంటే కూడా ఈ శనగల్లో అనేది కాబూలీ శన, నార్మల్ బ్లాక్ చనా ఏదైనా సరే దీంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. సో హెల్త్కి చాలా మంచిది ఇది. నెక్స్ట్ దీంట్లో నేను ఓట్స్ యూస్ చేశాను కదా, ఓట్స్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు ఓట్స్ లేవంటే దీంట్లో అటుకులు కూడా యూస్ చేయొచ్చు, కానీ అటుకుల కంటే కూడా ఓట్స్లోనే
ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట ఓట్స్లోని మనం అటుకులతో పోల్చుకుంటే. సో అందుకని వీలైతే ఓట్స్ యూస్ చేయండి. ఓట్స్ లేవంటే అటుకులు కూడా యూస్ చేయొచ్చు. సో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి దీంట్లో యూస్ చేసిన కాబోలి చనా అలాగే ఓట్స్ కూడా హెల్తీ అనమాట. సో ఎలా కావాలంటే మీరు ఇలా చేసుకోండి. ఇంకొక ఐడియా ఏంటంటే మీరు కాబోలి శనగ స్మాష్ చేయకుండా దీంట్లో ఓట్స్ పౌడర్ యాడ్ చేయకుండా ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏమైతే యూస్ చేశానో మొత్తం అన్నీ కూడా యాడ్ చేసుకుని మీరు చే కలుపుకున్నారంటే అదొక చాట్లా రెడీ అవుతుంది అనమాట. కాబూలీ చనా చాట్ తయారవుతుంది. సో చూసారు కదా కాబూలీ చనా ఇంకా ఓట్స్తో కట్లెట్ ఎలా చేసుకోవచ్చో ఈజీగా అండ్ హెల్తీగా. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక please subscribe to my channel. Thank you for watching.